Hi friends, welcome to my channel CH Vihar. Friends, నేను Shirdi వెళ్ళాను. Shirdi నుండి శనిశింగనాపూర్ శనీశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. Shirdi లో ఫ్రెండ్స్, Shirdi లో ఆశ్రమం ఎదురుగానే ట్రావెల్స్ వ్యాన్స్, ట్రావెల్స్ బస్సులు ఉంటాయి ఫ్రెండ్స్. వాళ్ళు బయటికి రాగానే అడుగుతారు ఫ్రెండ్స్, శనిశింగనాపూర్ తీసుకెళ్తామని. మనిషికి వచ్చి 150 రూపాయలు పే చేయాలి ఫ్రెండ్స్. Shirdi నుండి శనిశింగనాపూర్ 75 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. శనిశింగనాపూర్ వెళ్ళి శనీశ్వరుని దర్శించుకుని రావడానికి ఒక 4 గంటలు టైం పడుతుంది ఫ్రెండ్స్. మధ్యలోని టిఫిన్స్కి ఆపుతారు. అక్కడ చెరుకు రసం కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. చెరుకు రసం తీయటం పాత పద్ధతిలోనే తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ప్లేస్లో ఒక అరగంట ఆపారు. ఇక్కడ టిఫిన్ చేసే వాళ్ళు చేశారు, చెరుకు రసం తాగే ఉన్న వాళ్ళు తాగేవారు తాగారు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మళ్ళీ శనిశింగనాపూర్ బయలుదేరాం ఫ్రెండ్స్. మా ట్రావెల్ కారు మా Shaneswara Devalayamu ఎదురుగానే పార్కింగ్లో డ్రాప్ చేశారు ఫ్రెండ్స్. అక్కడి నుండి దేవాలయానికి వెళ్ళాం ఫ్రెండ్స్ అందరం. దేవాలయం ఎదురుగానే కారు పార్కింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మమ్మల్ని డ్రాప్ చేశారు. అక్కడ నుండి శనీశ్వరుని దర్శించుకోవడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఈ కనపడే దేవాలయమే శనేశ్వర స్వామి ఆలయం ఫ్రెండ్స్. శనిశింగనాపూర్లో ఉన్న శనీశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి డైరెక్ట్గా వెళ్ళడానికి లేదు ఫ్రెండ్స్, పక్కనే క్యూ కాంప్లెక్స్ కట్టారు. అక్కడ నుండి ఈ దేవాలయానికి రావాలి ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో మనం వెళ్తుండగా లెఫ్ట్ సైడ్లో కాంప్లెక్స్ ఉంటుంది, క్యూ కాంప్లెక్స్ ఉంటుంది. ఆ క్యూ కాంప్లెక్స్ నుండి మనం ఈ దేవాలయానికి రావాలి ఫ్రెండ్స్. అండర్ గ్రౌండ్లో ఉన్నట్టుగా ఉంటుంది క్యూ కాంప్లెక్స్.
లైన్ మనకి శనీశ్వరుని దర్శించుకోవడానికి ఈ కాంప్లెక్స్లోంచి వెళ్ళాలి. ఎదురుగా షాప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. శనీశ్వర పూజ చేయడానికి, పూజ చేయించుకోవడానికి కావలసిన సామాగ్రి అన్నీ ఇక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీళ్ళ షాప్ వాళ్ళు ఇన్ని అమ్ముతున్నారు కానీ లోపల పంతులు గారు మాత్రం ఉండరు. మనం తీసుకెళ్ళిన శనీశ్వరికి పూజకి తీసుకెళ్ళిన సామాన్లు అన్నీ ఒక టబ్బులో వేస్తారు ఫ్రెండ్స్. స్వామివారికి అందేది మాత్రం ఆయిల్ ఒకటే అందుతుంది ఫ్రెండ్స్. అంటే అది కూడా మనం ఒక ఉదుక్కునే వేస్తాము ఆయిల్ని. అక్కడ నుండి మోటార్ల ద్వారా అభిషేకం జరుగుతుందండి ఫ్రెండ్స్ స్వామివారికి. ఆయిల్ ఒక ఆయిల్ మాత్రం స్వామివారికి అందుతుంది ఫ్రెండ్స్. కనవే అన్నీ ఒక టబ్లో వేసేయమంటారు. ఆ టబ్లో వేసేసి స్వామివారి దర్శించుకుని రావాలి. ఆయిల్ కూడా ఈ దేవాలయం లోపల కూడా కౌంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ కొనేవాళ్ళు అక్కడ కొనొచ్చు, బయట కొనేవాళ్ళు బయట కొంటున్నారు. లోపల కౌంటర్ కూడా ఉంది. ఆయిల్ తీసుకోవడానికి కూడా ఆయిల్ కౌంటర్ షాప్ కూడా లోపల ఉంది ఫ్రెండ్స్. స్వామివారి దర్శించడానికి వెళ్ళే దారి ఇదే ఫ్రెండ్స్. మళ్ళీ రావడం కూడా రైట్ సైడ్లో నుంచి మనం బయటికి రావాలి ఫ్రెండ్స్. ఇదే దారిలోని మళ్ళీ ఇదే లైన్లోని మళ్ళీ బయటికి రావాలి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఆయిల్ కూడా ఇక్కడ అమ్ముతారు. నువ్వుల నూనె ఆయిల్ ఇక్కడ అమ్ముతారు, నువ్వులు కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనం కొనుక్కొని స్వామివారికి అభిషేకం చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం స్వామివారికి శనీశ్వర స్వామివారికి అభిషేకం మన సొంతంగా అభిషేకం చేయాలంటే టికెట్ 500 టికెట్ 500 రూపాయలు టికెట్ తీసుకుని మనం సొంతంగా అభిషేకం చేయొచ్చు ఫ్రెండ్స్. మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయొచ్చు ఫ్రెండ్స్.
స్వామివారికి తీసుకొచ్చిన సామాగ్రి అంతా, పూజకి సామాగ్రి అంతా ఇక్కడ ఉంచేయాలి ఫ్రెండ్స్. ఈ టబ్లోనే వేసేయాలి. లోపలకు మాత్రం ఒక ఆయిల్, నువ్వుల నూనె మాత్రమే లోపలికి తీసుకెళ్ళనిస్తారు. కనవయాన్ని ఇక్కడ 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 ఈ టబ్లోనే ఉంచేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, శనీశ్వర స్వామి వారు స్వయంగా వెలిసారండి ఫ్రెండ్స్. ఒక వర్షాకాలంలోని ఒక బండరాయి, నల్ల బండరాయి కొట్టుకొచ్చి ఒక చెట్లు కొమ్మకాడ ఆగితే, చెట్లు మధ్యలో ఆగితే గొర్రెల కాపరి ఆ రాయిని కదిపేటప్పటికి రక్తం వచ్చిందంట. అప్పుడు జనం అందరూ చూసి ఆశ్చర్యపోయి ఆ రాయి విగ్రహానికి పూజలు చేయటం మొదలుపెట్టారంట ఫ్రెండ్స్. ఆ నైటు గొర్రెల కాపరి వారికి నైట్ కళ్ళలోకి వచ్చి, స్వామివారి కళ్ళలోకి వచ్చి, నేను శనీశ్వర స్వామి వారిని మీ ఊరిని కాపలాగా ఉంటాను, మీ ఊరిని కాపాడడానికి వచ్చానని కల్లో చెప్పగానే అప్పటి నుండి ఇక్కడ పూజలు మొదలెట్టారండి ఫ్రెండ్స్. ఇంకా ఈ ఊరిలో విశేషం ఏంటంటే దొంగతనం అనేది ఎక్కడా జరగదండి ఫ్రెండ్స్. ఎవరన్నా దొంగతనం చేసి బయటికి పొలిమేర దాటితే అతను రక్తం కక్కుని చచ్చిపోయేవారంట. అప్పటి నుండి ఇక్కడ శనీశ్వర స్వామి ఊరిని కాపాడుతున్నారని నమ్మకం ఫ్రెండ్స్ ఈ ఊరి జనాలకి. ఫ్రెండ్స్, మనం తెచ్చిన ఆయిల్ని ఇక్కడ పోస్తే మోటార్ల ద్వారా శనీశ్వర స్వామి వారికి అభిషేకం రూపంలో వెళ్తుందంట ఫ్రెండ్స్ ఆయిల్. మనం డైరెక్ట్గా స్వామివారికి అభిషేకం చేయాలంటే 500 రూపాయలు టికెట్ తీసుకుంటే మనం స్వామివారికి డైరెక్ట్గా అభిషేకం చేయొచ్చు, ఆయిల్ తోటి అభిషేకం చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దర్శించుకోండి స్వామివారిని, శనీశ్వర స్వామివారికి. ఈ స్వామివారికి గోపురం కానీ దేవాలయం కానీ ఉండదండి ఫ్రెండ్స్, బయటే విగ్రహం ఉంటుంది. అలాగే ఉంచమని కల్లో గొర్రెల కాపరి కల్లోకి ఆయన చెప్పడంతో స్వామివారి చెప్పినట్టుగానే ఎన్ని గోపురం దేవాలయం ఏమీ నిర్మించలేదండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలాసార్లు ట్రై చేశారంట దేవాలయం కట్టడానికి, విఫలం అయ్యారంట ఫ్రెండ్స్. దేవాలయం శనీశ్వర స్వామికి దేవాలయం కట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారండి ఫ్రెండ్స్. కానీ దేవాలయం మాత్రం పూర్తి చేయలేకపోయారంట ఫ్రెండ్స్. అంటే స్వామివారికి ఇలాగ ఉండటమే ఇష్టమని కల్లో చెప్పడం ఉంటుంది.
స్వామివారికి ఇలాగే ఉండటమే ఇష్టమని అంటారు ఫ్రెండ్స్ ఇక్కడ వారు. శని శింగనాపూర్లో ఉన్న శనీశ్వర స్వామి ఆలయం ఎదురుగానే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది ఫ్రెండ్స్. ఒక గురువు గారు, మన స్వామి అతి ముఖ్యమైన గురువు గారు ఉన్నారు ఫ్రెండ్స్. స్వామివారిని మొట్టమొదటిగా ఈయనే పూజించారు ఫ్రెండ్స్. ఈయనే పూజించేవారంట. అభిషేకాలు పూజలు ఈయనే జరిపేవారంట మొట్టమొదటిగా. పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఫ్రెండ్స్. ఇలా స్వామివారిని దర్శించుకొని ఇంకా బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. ఫ్రెండ్స్, ట్రావెల్స్ వాళ్ళు ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో అందరినీ దింపేస్తారు. ఎవరి కాళ్ళే స్వామివారిని దర్శించుకొని మళ్ళీ ఆ పార్కింగ్ కారు దగ్గరికి వచ్చేయమంటారు ఫ్రెండ్స్. వీళ్ళు ట్రావెల్స్ వాళ్ళు దేవాలయం దగ్గర డ్రాప్ చేసి ఒక గంట టైం ఇస్తారు. గంట టైంలోనే మనం స్వామివారిని దర్శించుకొని మళ్ళీ కారు దగ్గరికి వచ్చేయాలి ఫ్రెండ్స్. మేము ఈ Shaneswaraswamy దేవాలయాన్ని దర్శించుకుని మళ్ళీ Shirdi వెళ్ళే టైం, ఈ Shirdi వెళ్ళేటప్పటికి 1:30 అయింది ఫ్రెండ్స్. మొత్తం టైం వచ్చి 4 గంటల్లో ఈ టూరు 4 గంటలు పట్టింది ఫ్రెండ్స్. శనీశ్వర స్వామి దర్శించుకుని మళ్ళీ Shirdi రావడానికి 4 గంటలు పట్టింది ఫ్రెండ్స్. ప్రసాదం తీసుకున్నాం ఫ్రెండ్స్, చాలా బాగుంది. 20 రూపాయలు ప్రసాదం. ఇలా బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. మొత్తం దేవాలయం స్వామి శనీశ్వర స్వామి దర్శించుకుని వచ్చాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you. CH Vihar.